Bhadradri Kothagudem జిల్లాలో గిరిజన రైతులకు సాగునీరు అందించే లక్ష్యంతో నిర్మించిన చెక్ డ్యాం నాసిరకం పనుల వల్ల గతేడాది వర్షాకాలం కొట్టుకుపోయాయి. దీంతో సాగు ఆగమైంది. ఈ విషయం నీటిపారుదల శాఖ అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకున్న వారు లేదు. దీంతో గిరిజన రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆదివాసీ రైతులంటే అంత చులకన ఎందుకని మండిపడుతున్నారు. రెండు వైపులా కట్టలు తెగిపోయి నిరుపయోగంగా మారిన చెక్ డ్యాం నూతనంగా సైడ్ బాండ్లు నిర్మించాలని కోరుతున్నారు. చర్ల మండలం బోధనే బోధనెల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని చింతగుప్ప గ్రామ సమీపంలో అటవీ ప్రాంతంలో జర్రిపోతుల వాగుపై గత కొన్ని సంవత్సరాల క్రితం చెక్ డ్యాం నిర్మించారు. అయితే గత ఏడాది వర్షాకాలంలో వాగుకు వరద ఉధృతి ఎక్కువ అయినప్పుడు చెక్ డ్యాం ఇరువైపులా ఉన్న సైడ్ బాండ్లు తెగిపోయాయి. ఈ విషయం ఇరిగేషన్ అధికారులు ఎన్నిసార్లు తెలిసినా తెలిపినా వారు సమస్యను పరిష్కరించడం లేదని గ్రామస్తులు చెబుతున్నారు. ఈ చెక్ డ్యాం చింతగుప్ప గ్రామంలోని సుమారు వెయ్యి ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. ఇప్పుడు సైడ్ బాండ్లు తెగిపోవడంతో చెక్ డ్యాం నిరుపయోగంగా మారిందని వారు తెలిపారు. ప్రస్తుతం వర్షాలు బాగానే కురుస్తున్నాయి కాబట్టి దుక్కులు దున్నడానికి, నారుమడులకు నాటు వేయడానికి సరిపడా నీరు అందుతుందన్నారు. కానీ మరో రెండు నెలలు గడిస్తే పొట్ట దశలో వరి పొలాలకు సాగునీరు కరువవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సమస్యను భద్రాచలం నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావుకు కూడా పలుమార్లు విన్నవించామన్నారు. తమ గోడు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు చెబుతున్నారు. ఇప్పటికైనా తమ మొర ఆలకించి చెక్ డ్యాంకు మరమ్మతులు చేసి సాగునీరు అందించాలని గిరిజన రైతులు కోరుతున్నారు.
పోయిన సంవత్సరం తెగిపోయింది చెక్ డ్యాము. మాకు పోయిన సంవత్సరం డి గారు జే గారు పోపిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇంతవరకు కూడా మాకు ఈ చెక్ డ్యాము పోపీయలేదు. మాకు రైతులం ఈ చెక్ డ్యాము పోయకపోతే మాకు పంటలు మాకు దక్కేటట్టు లేవు. మాకు పంటలు కూడా ఎండిపోయే అవకాశం ఉంటుంది. మాకు మాత్రం ఈ సంవత్సరం చాలా ఇబ్బందిగా ఉంది. ఇది పోయిన సంవత్సరం తెగిపోయిన చెక్ డ్యామ్ ఇది. కాకపోతే మాకు అధికారులు జే గారు డి గారు ఇక్కడ కాలువలో పనిచేసే అతను మాకు హామీ ఇచ్చినవి ఉన్నాయి. కాకపోతే పోతాం పోతామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు ఇక్కడ వచ్చి చేసి చూపెట్టిన వాళ్ళు లేరు. రైతులంతా బాధపడుతున్నారు.
హామీ ఇచ్చాం అని మాకు మాటలు చెప్పుడే కానీ ఎవ్వడు కూడా మాకు ఈ చేసింది లేదు. ఇప్పటి వారికి కూడా అధికారులు వచ్చి చేసింది ఏం లేదు. మాకు ఎట్లయినా మాకు గత ఇప్పుడు అంటే వర్షాలు పడుతున్నాయి, గతం ఇంకా ఇంకో రెండు మూడు నెలల్లో మాకు వాటర్ ఇబ్బంది ఉంది. ఆ వాటర్ కూడా చెరువులో పోయిన వాటర్ కూడా ఇటు వచ్చే పరిస్థితిలో ఉంది, వస్తుంది కూడా. మేము ఎట్లయినా మేము మాకు ఎట్లయినా మా పొలాలకి వాటర్ వెళ్ళాలని మేము ఇబ్బందిలో ఉన్నాము. మాకు ఎట్లయినా ఇది చేయాలని, ఈ చెక్ డ్యామ్ నిర్మించాలని మేము మేము అధికారుల్ని కోరుతున్నాం.